లంచం లేనిదే పనులు జరగడం లేదు. కొన్ని కార్యాలయాలలో బాధితులను జలగల్లా పీడిస్తున్నారు అధికారులు. ఇందుకు ఉదాహరణే karimnagar డీసీఎంఎస్ మేనేజర్ వెంకటేశ్వరరావు. లంచం కోసం 3 ఏళ్లుగా రైతును ముప్పుతిప్పలు పెడుతున్నాడాయన. భరించలేక చివరకు ఏసీబీ అధికారులకు ఆశ్రయించారు బాధితుడు రాజా యాదవ్. పెండింగ్ బిల్లు కోసం ₹1,00,000 ఇస్తూ ఉండగా డీసీఎంఎస్ మేనేజర్తో పాటు క్యాషియర్ కుమారస్వామిని రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు ఏసీబీ అధికారులు. karimnagar లోని డీసీఎంఎస్ కార్యాలయంలో మేనేజర్ రేగులపాటి వెంకటేశ్వరరావు, క్యాషియర్ కుమారస్వామి లంచం తీసుకుంటూ ఏసీబీ అధికారులకు పట్టుబడ్డారు. ఉద్యోగ విరమణకు చేరువలో ఉన్నామనే విషయం కూడా మర్చిపోయి డబ్బు కోసం పీడించి చివరికి కటకటాల పాలయ్యాడు. ఇటీవల రైతులు పండించిన ధాన్యం కొనుగోలు చేసే బాధ్యతలు డీసీఎంఎస్ కూడా తీసుకుంది. అయితే కేసీఎంఎస్ ఆధ్వర్యంలో కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసేందుకు ఏజెంట్లను ఏర్పాటు చేసుకుంది. ఇందులో భాగంగా కావటి రాజు అనే వ్యక్తికి 2018-19 ఖరీఫ్ సీజన్లో ధాన్యం కొనుగోలు కేంద్రం ఏర్పాటు చేసుకునేందుకు అనుమతించారు డీసీఎంఎస్ అధికారులు. కొనుగోలు కేంద్రాల ద్వారా వచ్చే కమిషన్లో సగం సంస్థకు, సగం ఏజెంటుకు ఇవ్వాలన్న ఒప్పందం కూడా ఉంది. రాజుకు డీసీఎంఎస్ ద్వారా 90,16,632 రూపాయలు రావాల్సి ఉండగా తన కమిషన్ ఇప్పించాలని కొంతకాలంగా మేనేజర్ వెంకటేశ్వరరావును అభ్యర్థిస్తున్నాడు. అయితే అతని కమిషన్ ఇవ్వకుండా మేనేజర్ వాయిదా వేసుకుంటూ వస్తున్నట్టు సమాచారం. అయితే మేనేజర్ వెంకటేశ్వరరావు సంస్థ సరఫరా చేస్తున్న ఎరువులు విక్రయించి ఆ డబ్బును కమిషన్ కింద తీసుకోవాల్సిందిగా కండిషన్ పెట్టాడు. దీంతో బాధితుడు రాజు ఎరువుల దుకాణం పర్మిషన్ తీసుకుని ఫెర్టిలైజర్స్ విక్రయించడం మొదలుపెట్టాడు. పెద్దపల్లి జిల్లా ఓదెల మండలం బాయమ్మపల్లికి చెందిన రాజుకు నిబంధనల ప్రకారం కొనుగోలు కేంద్రాల ద్వారా సేకరించిన ధాన్యానికి కమిషన్ ఇవ్వకుండా ఎరువులు అమ్మే బాధ్యతలు కూడా అప్పగించి ఆ డబ్బును కమిషన్ కింద జమ చేసుకోవాలని సలహా ఇచ్చాడు. ఇందుకు ప్రతి లారీకి 13,000 చొప్పున వీరికి కమిషన్ ఇవ్వాల్సి ఉంటుందని ఆయనను ఫెర్టిలైజర్ వ్యాపారంలోకి దింపారు. అయితే ఎరువుల విక్రయం ద్వారా తన కమిషన్ డబ్బులు వసూలు చేసుకుంటున్న రాజుకు ఇంకా సంస్థ నుండి 69 లక్షల రూపాయలకు పైగా రావాల్సి ఉంది. మిగతా డబ్బును ఇప్పించాలని ఈ నెల 1న మేనేజర్ వెంకటేశ్వరరావును అభ్యర్థించాడు. అయితే ఆయన మాత్రం కమిషన్ ఇవ్వడానికి నిరాకరించి రాజు కమిషన్కు 15 లారీల ఎరువులు వస్తాయని వాటిని అమ్ముకోవాలని సూచించాడు. అంతేకాకుండా 3 లారీలకు ఒక లారీ చొప్పున తనకు లంచం ఇవ్వాలని కూడా వెంకటేశ్వరరావు డిమాండ్ చేసినట్టు సమాచారం.
దీంతో తనకు రావాల్సిన కమిషన్ విషయంలోనూ కొర్రీలు పెడుతున్నారని ఆవేదన చెందిన కావేటి రాజు ఏసీబీ అధికారులను ఆశ్రయించాడు. వెంకటేశ్వరరావు వద్దకు వెళ్లి తాను 3 లారీలకు ఒక లారీ చొప్పున లంచం ఇవ్వలేనని వేడుకోవాలని ఏసీబీ అధికారులు సూచించారు. దీంతో తిరిగి మేనేజర్ వద్దకు వెళ్లిన రాజు తనకు రావాల్సిన కమిషన్ తాలూకు డబ్బులు 90 లక్షలు కాగా అందులో 22 నుంచి 23 లక్షల వరకు లంచంగా ఇవ్వాల్సి వస్తోందని వాపోయారు. ఇంత ఆర్థిక భారం తాను మోయలేనని, లంచంగా ఇవ్వాల్సిన డబ్బులు కొంతమేరకు తగ్గించాలని మేనేజర్ను వేడుకున్నాడు. దీంతో లారీకి 1,00,000 చొప్పున లంచంగా ఇవ్వాలని, మొత్తం 15 లారీలకు గాను తనకు డబ్బులు చెల్లిస్తే సంస్థ ఇచ్చే కమిషన్ కూడా చెల్లిపోతుందని చెప్పాడు. 1,00,000 ముందుగా చెల్లిస్తే ఒక లారీ లోడ్ కూడా పంపిస్తామని చెప్పడంతో ఒప్పుకున్న రాజు మరోసారి ఏసీబీ అధికారులను ఆశ్రయించాడు. దీంతో 1,00,000 లంచం తీసుకుంటూ ఉండగా మేనేజర్, క్యాషియర్ను అదుపులోకి తీసుకున్నట్టు ఏసీబీ డీఎస్పీ రమణమూర్తి తెలియజేశారు.
ఈరోజు karimnagar జిల్లా కోఆపరేటివ్ మార్కెటింగ్ సొసైటీ లిమిటెడ్ కార్యాలయం యొక్క మేనేజర్ రేగులపాటి వెంకటేశ్వరరావు గారు మరియు సుధగోని కుమారస్వామి క్యాషియర్ ఇద్దరు కూడా బాధితుడైనటువంటి కావటి రాజు దగ్గర నుంచి 1,00,000 రూపాయలు లంచం తీసుకుంటూ రెడ్ హ్యాండెడ్గా ఏసీబీకి దొరికారు. ఈ కావటి రాజు ఫిర్యాదుదారుడు ఈయన 2018-19 ఖరీఫ్ సీజన్లో ప్యాడీ కలెక్షన్ సెంటర్ నిర్వహించడానికి గాను ఈ సొసైటీతోని ఒప్పందం చేసుకుని అప్పటి నుంచి ప్రతి సీజన్లో కలెక్షన్ సెంటర్స్ నడిపించుకుంటూ ఈ సీజన్ వరకు కూడా పనిచేశాడు. ఈరోజు ఆయన ఒప్పుకున్న 1,00,000 రూపాయలు లంచంగా ఇస్తూ ఉండగా మేము రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం జరిగింది. ఈ ఇద్దరిని కూడా అదుపులో తీసుకుని మేనేజర్ గారిని, క్యాషియర్ రేగులపాటి వెంకటేశ్వరరావు గారు మేనేజరు, క్యాషియర్ సుధగోని కుమారస్వామి ఇద్దరిని కూడా అదుపులో తీసుకొని.
వరిధాన్యం కొనుగోలు కేంద్రం సెంటర్లు డీసీఎంఎస్ ద్వారా నడపడానికి నేను వచ్చి మేనేజర్ గారిని కలవడం జరిగింది. ఆ రోజు సారు మరి కమిషన్ మాత్రం ఖర్చు అంతా మీరే పెట్టుకోవాలి, 50-50% ఉంటుందని తెలియజేసిండు. ఓకే సార్ అని దానికి అంగీకారం చెప్పి గత 4 సంవత్సరాల నుండి సెంటర్లు నడుపుతూ ఉన్నాను. ఇప్పటికీ నాకు మొత్తం అప్పటి నుండి వాళ్ళు డిఎం ఆఫీస్ నుంచి మన కేడీసీఎంఎస్ ఆఫీస్ వాళ్ళకు చెక్ ద్వారానే అమౌంట్ వస్తుంది. ఆ వచ్చిన దాంట్లోకి వెళ్ళి న్యాయబద్ధంగా నాకు ఏదైతే 50% రావన్నో ఆ 50% ఇవ్వమని అడిగితే అట్లా కొన్ని రోజులు కాలయాపన చేసారు. 2 సంవత్సరాలు ఆగిన తర్వాత మళ్ళీ నువ్వు మందుల షాప్ పెట్టుకుంటేనే నీకు పైసలు ఇస్తాం, కానీ మందుల షాప్ పెట్టుకోకపోతే నీకు పైసలు ఇచ్చడం లేదా అని అన్నారు. సార్ ఇదేం పద్ధతి సార్, మీరు ఆ రోజు ఇచ్చిన కమిట్మెంట్ ఏంది, వచ్చిన పైసలకి వెళ్ళి చెరసగమని అన్నారు. మీ సంస్థ సంస్థ గుంజుకొని నాయన నాకు చెక్కు రాసిరు సార్ అంటే నువ్వు ఏడ చెప్పుకుంటావో చెప్పుకొని నీకు ఇచ్చేది లేదు, మందులే తీసుకోలేకపోతే అన్నారు. ఆ తర్వాత నేను లైసెన్స్కి అప్లై చేసి తీసుకునేసరికి అదొక 6 నెలల సమయం పట్టింది. దాని తర్వాత మొన్న మందులైనా పెట్టండి సార్ అని అంటే ఒక 4 లారీలు పెట్టింది. 4 లారీలు పెట్టి మళ్ళీ ఏమైంది సార్, నా పైసలు నాకు రావాలి కానీ అంటే నేను ఇంకో 2 నెలలు అయితే రిటైర్మెంట్ అవుతా, నువ్వు నాకు డబ్బులు ఇస్తేనే నీకు పైసలు అయినా చెక్ అయినా మంద అయినా ఇస్తా అన్నాక, నాకు ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు సార్, నాకు చదువులకు దానికి దీనికి ఇబ్బంది అవుతుందని తెలిపినా కానీ కనకరించకుండా.